హాయ్ అండి, ప్రేమంటారా 41వ భాగం వినండి. అలా రోజులు వేగంగా కదిలి వాళ్ళు వచ్చే రోజు వచ్చేసింది. షిప్ ఆగేసరికి అక్కడ వెయిట్ చేస్తున్నారు సిద్ధు, రామ్. జనాలతో సందడిగా ఉంది. అందర్నీ చూస్తూ ఉన్నారు ఇద్దరు. దూరంగా క్రిష్, నీలు ఇద్దరు వస్తూ కనిపిస్తున్నారు. వీళ్ళిద్దరూ ఎదురు వెళ్లారు. వీళ్ళని చూస్తూనే ఎప్పుడొచ్చారు అన్నాడు సంతోషంగా క్రిష్. ఇప్పుడే, మనం ఇండియా వెళ్తున్నాం అన్నాడు రామ్. ఇప్పుడంత కంగారెందుకు అంది నీలు. రామ్ని ముందుకు వెళ్ళమని సైగ చేశాడు సిద్ధు. వెనక నీలుతో నడుస్తూ, నానమ్మ చనిపోయింది, కార్యక్రమం అయిపోయింది, 10వ రోజుకు వెళ్తున్నాము, వాడికి చెప్పకండి, వాడికి చాలా ఇష్టం నానమ్మ అంటే అన్నాడు సిద్ధు. నేను వస్తాను అంది నీలు. టికెట్ తీసుకోండి, ఇటు నుండి ఇటే వెళ్తున్నాము అన్నాడు. మరి డ్రెస్సెస్ అంది. 1 వీక్ కదా, ఏదో మేనేజ్ చేయొచ్చులేండి అన్నాడు. క్రిష్ ఆగి నీలు దగ్గరకు వచ్చాక, నేను ఇండియా వెళ్తున్నాను, సరదాగా నీ బ్యాగ్లో మన పాస్పోర్ట్స్ తీశాను, ఇదిగో నీది, 1 వీక్లో వచ్చేస్తాను అన్నాడు. నేను వస్తాను అంది నీలు తీసుకుంటూ. నేను అన్న వాళ్ళతో టూర్ వెళ్తున్నాను, నువ్వెందుకు కంగారు పడకు, 1 వీక్లో వచ్చేస్తాను, నా రూమ్కి నీ దగ్గర ఉంది కదా అన్నాడు క్రిష్. అలా చెప్పాడో లేదో క్యాబ్ రావడం బై అంటూ ఎక్కి వెళ్ళిపోయారు ముగ్గురు. నెక్స్ట్ ఫ్లైట్కి టికెట్ బుక్ చేసుకుంది నీలు. ఉదయ్కి ఫోన్ చేసింది. డాడీ, క్రిష్ నానమ్మ చనిపోయిందని క్రిష్ని తీసుకువెళ్లారు సిద్ధు రాము వచ్చి, వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడు, నిజమా కాదా అన్నది అంది. ఫ్లైట్లో పక్కన ఖాళీ ప్లేస్ చూస్తూ మాట్లాడుకుంటున్నాడు క్రిష్. ఇద్దరు జాలిగా చూస్తున్నారు క్రిష్ని. అక్షు ఎలా రియాక్ట్ అవుతోందో తెలియడం లేదు. అలాని ఇక్కడే ఉంచి ట్రీట్మెంట్ చేయించలేరు. ఏదైనా కానీ అది ఎదురుగా ఉంటేనే వాడికి వ్యాధి తగ్గేది అనుకున్నాడు సిద్ధు. బ్యాగ్ తన రూమ్లో పడేసి మళ్ళీ బ్యాగ్ సర్దుకుని బయలుదేరుతూ మళ్ళీ ఉదయ్కి ఫోన్ చేసింది. డాడీ వెళ్ళావా అంది నీలు. వెళ్ళాను, రెండిళ్లల్లో ఎవరూ లేరు అన్నాడు ఉదయ్. నువ్వు కూడా అమ్మలా తయారవుతున్నావు, అక్కడ వాచ్మెన్ని కనుక్కో ఎక్కడికి వెళ్ళారో అంది. ఎక్కడికో అందరూ వెళ్ళారట, ప్రసాద్ ఒక్కడే ఉన్నాడు ఫ్యాక్టరీ పనులు చూడటం కోసం అన్నాడు ఉదయ్. నేను వస్తున్నాను అక్కడికి, నేను వచ్చేలోపు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలుసుకో అని కాల్ కట్ చేసింది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలియని నీలు హైదరాబాద్ వెళ్ళటానికి ఎయిర్పోర్ట్కి వెళ్తోంది. సిద్ధు, రామ్, క్రిష్ ముగ్గురు బెంగళూరు వస్తున్నారు. దుర్గా, ప్రియా, కుమార్ ముగ్గురు అక్షు ఉన్న ఇంటికి వచ్చారు. ఎందుకో తెలీదు, వాడికి సర్ప్రైజ్ ఏమో, మమ్మల్ని ఇక్కడికి రమ్మన్నారు, వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు అంది ప్రియ.
అన్నీ తెలిసిన కుమార్ ఏం మాట్లాడలేదు. అక్షుకి ఏదో జరిగింది అనే అనుమానం మొదలైంది. లేకపోతే ఇక్కడికెందుకు వస్తారు, వాడికి హెల్త్ బాలేదా అని ఆలోచిస్తోంది. బసవేశ్వర హాస్పిటల్లో అపాయింట్మెంట్ తీసుకున్నాడు కుమార్. వాళ్ళని తీసుకురావడానికి ఎయిర్పోర్టుకి వెళ్ళాడు. వస్తున్న ముగ్గురిని చూస్తున్నాడు. క్రిష్ నార్మల్గానే ఉన్నాడు, కొంచెం తగ్గాడంతే అనుకున్నాడు. అక్షు టెన్షన్గా ఎదురుచూస్తోంది. టెన్షన్ పడకు, ఏమీ జరిగి ఉండదు అంది గ్రీష్మ. అదే తెలియటం లేదు, ఏదైనా జరిగితే ఇక్కడికి రారు, కానీ అక్కడికి వెళ్లకుండా ఇక్కడికెందుకు వస్తున్నారు? కుమార్ అంకుల్ ఎక్కడికి రారు, అలాంటిది ఆయన వచ్చారు. ఇలా చాలా అనుమానాలు తిరుగుతున్నాయి నా మనసులో అంది అక్షు. అంతా మంచే జరుగుతుంది, జరగాలి అంది సాహితి. ఎయిర్పోర్ట్ నుండి డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళారు వాళ్ళు నలుగురు. నాకున్న వ్యాధి గురించి మీకు తెలిసిందా అన్నాడు క్రిష్. అదే తెలుసుకుందామని అన్నాడు కుమార్. డాక్టర్ని కలిశారు. ముందు కుమార్ చెప్పాడు డాక్టర్కి. కానీ క్రిష్ కూడా తన గురించి తనకు తెలుసు అని వీళ్ళెవరికీ తెలీదు. ఎప్పటి నుండి ఇలా కనిపిస్తోంది అన్నాడు డాక్టర్ విజయ్. నేను ఒకరోజు బాగా హెడేక్ ఉంటే అలా పడుకున్నాను, అసలు మెలకు రాలేదు. మెలకు వచ్చాక చూస్తే హాస్పిటల్లో ఉన్నాను. అప్పటి నుండి అక్షు నాకు కనిపిస్తోంది, తన మాటలు నాకు వినిపిస్తున్నాయి. ఇప్పుడు కూడా తను నా దగ్గరే నిలబడి ఉంది అన్నాడు క్రిష్. అక్కడ రిపోర్ట్స్ ఉన్నాయా నీ దగ్గర అన్నాడు విజయ్. లేవు డాక్టర్, నాకు ఇవ్వలేదు, నా ఫ్రెండ్ నీలు దగ్గర ఉన్నాయి. నేను దేని గురించి ఎక్కువ ఆలోచించలేను, అలా ఆలోచిస్తే విపరీతంగా తలనొప్పి వస్తుంది అన్నాడు. ఒకసారి అడిగాను, తన దగ్గర భద్రంగా ఉన్నాయిలే అనింది, ఇంకొదిలేశాను అన్నాడు మళ్ళీ. మెడిసిన్ చెప్పగలవా అన్నాడు విజయ్. చెప్పగలను అని మార్నింగ్ నుండి పడుకునే వరకు వేసుకునే అన్నీ చెప్పాడు, డోసెస్తో సహా. మీకు ఒక రిక్వెస్ట్ డాక్టర్, నాకు తను కనిపించకుండా మెడిసిన్ వద్దు, తను నాతో ఉండడమే బాగుంది అన్నాడు క్రిష్. నువ్వు మెడిసిన్ వాడుతున్నావా అన్నాడు విజయ్. ఎప్పుడైతే అక్షు నాతో ఉన్నది నిజం కాదు, అది నా భ్రమ అని తెలిసిందో అప్పటి నుండి వేసుకోవడం లేదు, మీరిచ్చినా నేను వేసుకోను అన్నాడు క్రిష్. ఒకవేళ ఆ అమ్మాయి నీకు ఎదురుగా కనిపిస్తే, తను నీతో పాటు ఉంటే అన్నాడు విజయ్. వద్దు, తను నిజంగా కనిపించి నన్ను అడిగే ప్రశ్నలకు నా దగ్గర సమాధానం లేదు, నాకు ఇలాగే బాగుంది, నేను చెప్పినవన్నీ వింటోంది, నాకు నచ్చినట్టుగా మాట్లాడుతోంది అన్నాడు క్రిష్. ఆ అమ్మాయి నిన్ను ప్రశ్నలు వేస్తుంది అని ఎందుకు అనుకుంటున్నావు? తను నిన్ను పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటుందేమో అన్నాడు విజయ్. నేను తనపై చూపించిన నిర్లక్ష్యం, తనకి దూరంగా వెళ్ళడం, ఇవన్నీ తను అడగకపోయినా ఎదురుగా ఉంటే నన్ను ప్రశ్నిస్తూనే ఉంటుంది నా మనసు, నేను ఆన్సర్ చేయలేను అన్నాడు క్రిష్. నేను ఇచ్చే మెడిసిన్ నీపై ఉన్న నీ కాన్ఫిడెన్స్ని పెంచడానికి.
ఉపయోగపడుతుంది. నువ్వు వద్దు అన్నావు కనుక తను నీకు కనిపిస్తూనే ఉంటుంది. దానికి నేను ఏ మందులు ఇవ్వడం లేదు అన్నాడు విజయ్. Thank you doctor అన్నాడు క్రిష్. నువ్వు సిద్ధు వాళ్ళ దగ్గరికి వెళ్ళు, నేను వస్తాను అన్నాడు కుమార్. ఏంటి డాక్టర్, తగ్గుతుందా అన్నాడు కుమార్ డాక్టర్తో. ఖచ్చితంగా తగ్గుతుంది, కానీ మీకు సజెషన్, ప్రస్తుతానికి ఆ అమ్మాయి ఇక్కడ ఉంటే అతను కనిపించకుండా ఉండడం బెటర్. క్రిష్ అమ్మాయిని ఫేస్ చేయటానికి భయపడుతున్నాడు. తనకు అన్యాయం చేశాను అన్న ఫీలింగ్ కూడా ఉంది. గిల్టీగా ఉన్నాడు. అందుకే అవాయిడ్ చేయాలనుకుంటున్నాడు. కొద్ది రోజులు ఆ అమ్మాయి కనపడకపోవడం మంచిది. తన ఊహల్లో తనకు కావలసినట్టు ఆ అమ్మాయి ఉంది. రియల్గా అలా ఉండదు, తన్ను ప్రశ్నిస్తుంది అనుకుంటున్నాడు అన్నాడు విజయ్. మళ్ళీ ఎప్పుడు తీసుకురావాలి అన్నాడు కుమార్. ఇక్కడే ఉంటున్నారు కదా, నెక్స్ట్ వీక్ తీసుకురండి అన్నాడు విజయ్. బయటకొచ్చి సిద్ధుతో ఈ విషయం చెప్పాడు. ఇప్పుడు అక్షు ఆ ఇంట్లో ఉంది, కనపడకుండా ఉండడం కష్టం. అక్కడికి వెళ్తే నీలు వచ్చేస్తుంది అనుకున్నాడు. అంకుల్, మీరు మెడిసిన్ అది తీసుకుని రండి, నేను వెళ్ళి వాళ్ళని ప్రిపేర్ చేస్తాను అన్నాడు సిద్ధు. కొన్ని టెస్టులు రాశారు, అవి చేయించి మళ్ళీ డాక్టర్ని కలిసి రావాలి, నువ్వు వెళ్ళు. వాడి ముందు ఏడవడం అది వద్దు అని చెప్పు ప్రియాకి అన్నాడు కుమార్. సరే నేను వెళ్తాను అని రామ్కి జరిగిందంతా చెప్పి తన ఇంటికి వెళ్ళాడు సిద్ధు. ఇంకా రాలేదు అని వెయిట్ చేస్తోంది అక్షు. వచ్చేస్తుంటారు అనుకుంటున్నారు దుర్గా, ప్రియా ఇద్దరు. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. ఈ సిరీస్పై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.